Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఆర్థిక పరిస్థితులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎవరు కోటేశ్వరులు అనేది కాబోతున్నారు, ఎవరు ఎలాంటి చిట్కాలు అనేవి పాటించాలి, ఎవరు ఎంతవరకు నష్టపోతున్నారు, ఇలా ప్రతి ఒక్క విషయం ఈ వీడియోలో డిస్కస్ అనేది కూడా చేయబోతుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అనేది కూడా ఉండబోతుంది మిత్రులారా. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, ఖచ్చితంగా మీరు మంచి పాయింట్స్ అనేవి తెలుసుకుంటారు మీ యొక్క రాశి పరకంగా. So let's get into the video. మొదటి స్థానంలో ఉన్న మేష రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఎక్కువగా రాబోతున్నాయి. వ్యాపారంలో లాభాలు అనేవి చూడబోతున్నారు. ప్రాపర్టీలు అనేవి కొనుక్కుంటారు. వీరు జాగ్రత్తలు అనేవి కొన్ని పాటించాలి. ఊహించని ఖర్చులు అనేవి ఎక్కువగా చేయొద్దు. పొదుపు ఒక ప్లానింగ్ అనేది కూడా ఉండాలి. మీరు ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేదే సరైన టైం. సింహరాశి వారికి ఆర్థిక పరిస్థితులు అనేవి లాభదాయకంగా కూడా ఉండబోతుంది. కొత్త వ్యాపారాలు అనేవి మొదలు పెడతారు. కొత్త ప్రాజెక్టులు అనేవి ప్రారంభిస్తారు. వీరికి సరైన ఆర్థిక ప్లానింగ్ లేకుంటే రిస్కులు అనేది కూడా పడతారు. డబ్బును చాలా వేగంగా అనేది కూడా ఖర్చు చేయకుండా పొదుపు చేసుకుంటే సింహరాశి వారు అధిక లాభాలు అనేవి చూడబోతున్నారు. ధనుసు రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ అనేవి రాబోతున్నాయి. ఉద్యోగంలో హయ్యర్ పొజిషన్లోకి వెళ్ళబోతున్నారు. కొత్త వ్యాపారాలు అనేవి మొదలు పెడతారు. వ్యాపారాల్లో లాభాలు చూస్తారు. విదేశీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. వీరు రుణాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త అనేది కూడా ఉండాలి. పెట్టుబడులు పెట్టే సమయంలో హడావిడి చేయకుండా ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి మంచి ప్రణాళికలతో ముందుకు అనేది కూడా వెళ్ళాలి. వృషభ రాశి వారు వీరికి ఆదాయం అనేది పెరుగుతుంది, కానీ కుటుంబ ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో నిర్ణయాలను ఆచితూచి తీసుకోవాలి. పొదుపు పెంచండి, ఖర్చులను తగ్గించండి. వృషభ రాశి వారికి బాగుంటుంది. కన్యా రాశి వారికి కొత్త అవకాశాలు రానున్నాయి, కానీ మితిమీరిన ఖర్చులు అనేవి చాలా వరకు నియంత్రించాలి. వ్యాపారంలో లాభాలు చూడబోతున్నారు. స్టాక్ మార్కెట్లో లాభాలు చూడబోతున్నారు. కానీ పెట్టుబడులు పెట్టే ముందు పూర్తిగా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. పొదుపు చేసే అలవాటు పెంపించుకోవాలి. అర్థమైందండి? పొదుపు చేసే అలవాటు మీరు ఖచ్చితంగా ఉండాలి. makar rashi వారికి దీర్ఘకాలిక పెట్టుబడులకి ఇది ఉత్తమ సమయం. అనవసర ఖర్చులు తగ్గించండి. స్టాక్ మార్కెట్లో లాభాలు చూడబోతున్నారు. వ్యాపారాల్లో లాభాలు చూడబోతున్నారు. కొత్తగా వ్యాపారాలు పెట్టిన మంచిగా కలిసి వస్తుంది. అర్థమైందా? మిథున రాశి వారికి వ్యాపారాలకు మంచి అవకాశం ఇది. మిథున రాశి వారికి వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఇది. వ్యాపారాలు వీలైనంత త్వరగా మీరు విస్తరించండి. వ్యాపారంలో లాభాలు అనేవి చూడబోతున్నారు. పార్ట్నర్షిప్తో కూడిన వ్యాపారాలు చేయండి, ఇంకా మీకు బాగుంటుంది. కానీ ఆర్థిక విషయంలో చాలా అనవసరమైన హడావిడి అనేది ఉండకూడదు. పొదుపు అనేది మీకు చాలా జాగ్రత్త ఉండాలి. ఎవరు పడితే వాళ్ళకి మీరు డబ్బులు ఇచ్చే అవకాశం తీసుకోవద్దు. తులారాశి వారికి ఉద్యోగంలో పదోన్నతులు అనేవి ఉండబోతున్నాయి. వ్యాపారాల్లో కొత్తగా పరిచయాలతో లాభాలు అనేవి మొదలు పెట్టబోతున్నాయి. అంత లాభాలు అనేవి రాబోతున్నాయి. అంతేకాకుండా పొదుపు లేకుండా ఖర్చులు చేయడం చాలా మంచిది. పెట్టుబడులను మెల్లగా కానీ సురక్షితంగా పెట్టండి.
కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి ప్రయోజనకరమైన పెట్టుబడులకి ఇది మంచి సంవత్సరం. ఎలాంటి పెట్టుబడులు పెట్టాలన్నా, ఎలాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా ఖచ్చితంగా చేయండి, లాభాలు అనేవి చూడబోతున్నారు. ఆర్థిక లావాదేవీలో మోసపోయే అవకాశం ఉంది. మిమ్మల్ని నమ్మిన మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉండబోతుంది. అలాగే పెట్టుబడులకు ముందు సంపూర్ణ పరిశీలన చేయండి. కర్కట రాశి వారికి కొత్త ఆదాయ మార్గాలు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు చేసే మీరు చేసే ఆలోచనలు కాకుండా ఇంకా కొత్తగా ఆలోచించి కొత్త వ్యాపారాలు అనేవి మొదలు పెట్టాల్సిన టైం వచ్చింది. తర్వాత అప్పులు పరకంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పులు ఎక్కువ పెరిగే అవకాశం ఉండబోతుంది. ధనాన్ని చాలా తెలివిగా ఉపయోగించండి. వృశ్చిక రాశి వారికి హఠాత్తుగా ఖర్చులు పెరగవచ్చు. పొదుపుని పెంచాలి. అలాగే పెట్టుబడులు పెట్టే ముందు చాలా ఆలోచించాలి. స్థిరమైన పొదుపు విధానాన్ని పాటించండి. మీనరాశి వారు ఫ్రీలాన్స్ ఆన్లైన్ ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. అర్థమైందా? మీనరాశి వారికి ఫ్రీలాన్స్ ఆన్లైన్ అది ఆదాయిక మార్గాలు అనేవి పెరగబోతున్నాయి. పొదుపు అలవాటు లేకుంటే ఉన్నది మొత్తం కోలుకుపోతారు. అనవసర ఖర్చులు తగ్గించండి. ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దు. బంగారు ఎక్కువ కొనుక్కు పెట్టుకోండి. మీకు డబ్బులు ఎక్కువగా రాబోతున్నాయి మీనరాశికి. ఉన్న డబ్బుల్లో బంగారం అనేది కొని పెట్టుకుంటే మంచిగా బాగుంటుంది. ఈ పన్నెండు రాశుల వారికి ఇప్పటి వరకు మీకు ఆదాయ పరకంగా, ఆర్థిక పరిస్థితుల పరకంగా ఎలా ఉందో నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ ఫిబ్రవరి పన్నెండో తారీఖు నుంచి మీకు నేను చెప్పిన వాటిలో అన్నీ మీకు నిజాలు జరగబోతున్నాయి. దాంట్లో మీరు దిగులు పడాల్సిన అవసరం అనేది కూడా లేదు. మరీ ముఖ్యంగా మీకు ఉన్న డబ్బులు అనేవి ల్యాండ్స్ అనేవి కొనండి, లేదంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి, బంగారం కొనుక్కోండి, లేదా బ్యాంకులో మీరు డిపాజిట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి. మీకు బాగా తెలిసిన వాళ్ళకి మాత్రం మీరు అప్పించే ప్రయత్నాలు చేసుకోండి. పన్నెండు రాశుల వారు అనవసర ఖర్చులు అనేవి తగ్గించండి. మీకు డబ్బు అనేది ఎక్కువగా కనబడుతుంది. ఇలా పన్నెండు రాశుల వారికి అన్ని విధాలుగా అనేది కూడా ముఖ్యంగా ఆర్థిక పరమైన పరిస్థితులు అనేవి ఈ విధంగా అనేది కూడా ఉండబోతుంది మిత్రులారా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియోలో కామెంట్స్లో కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఇందాక నేను చెప్పిండే శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలో మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు పరిష్కారం అనేది కూడా చేసుకోవచ్చు. ఇలాగ నన్ను చాలామంది అడుగుతున్నారు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి పన్నెండు రాశుల వారు కానీ. సో వీడియో ఇది మిత్రులారా, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.